కాకుండా నియోజకవర్గం భీమ్గల్ మండలం రాహత్ నగర్కు చెందిన నాయకులు మహేష్ అన్న గారని మీ అందరు కూడా తెలుసు. మరి వారికి పదవి రావడం మనందరూ కూడా గర్వకారణం. పదవి వచ్చిన తర్వాత మొదటిసారిగా బాల్కొండ నియోజకవర్గం నియోజకవర్గానికి వస్తున్న సందర్భంగా పార్టీ తరఫున పార్టీ శ్రేణులందరూ మరియు ప్రజలు కూడా ఘన స్వాగతం పలకాలని నేను బాల్కొండ నియోజకవర్గ కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అధికారంలోకి వచ్చి పదిహేను మాసాలు అవుతుంది. గత పదిహేను మాసాలుగా అనేక సంక్షేమ ఫలాలను ప్రజలకు అందిస్తున్నప్పటికీ ఈ నిజామాబాద్ జిల్లాలో ఏదో తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ నియోజక ఈ బాల్ నిజామాబాద్ జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రి ఉన్నటువంటి జూపల్లి గారు మా అందరికీ ఎప్పటికప్పుడు మార్గనిర్దేశం చేస్తున్నప్పటికీ, జిల్లా నుండి అన్ని సమస్యలు పట్టించుకొని తీరుస్తున్నప్పటికీ వారికి అనేకమైనటువంటి బాధ్యతలు ఉన్నాయి. గత టీఆర్ఎస్ పార్టీ ఏవైతే ఈ ప్యాకేజీలో ట్వంటీ వన్ ట్వంటీ టూ అని వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అవన్నీ కూడా అసంపూర్తిగా మిగిలిపోయినటువంటి పనులను పూర్తి చేయాల్సిన బాధ్యత ఈరోజు కాంగ్రెస్ పార్టీ పైన, ప్రభుత్వం పైన ఉంది. మరి ఈ ఇక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ సమర్థవంతంగా పనిచేయాలన్నా, అక్కడ ఉన్నటువంటి నీటి వనరులను సమర్థవంతంగా వాడుకోవాలన్నా, ఎప్పటికప్పుడు పరి పర్యవేక్షించాలన్నా మాకు ఇక్కడ లోటు కనిపిస్తున్నది. మరి ప్యాకేజ్ ట్వంటీ వన్ కాళేశ్వరం కింద ఉన్నటువంటి మిగిలిపోయిన పనులు ఉన్నాయి, అవన్నీ కూడా పూర్తి పూర్తి చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. కనుక మా జిల్లాకు మా జిల్లాకు పెద్ద దిక్కైనటువంటి కాంగ్రెస్ పార్టీకే పెద్ద దిక్కైనటువంటి కాంగ్రెస్ పార్టీ భీష్మ పితామహుడు పెద్దలు పి సుదర్శన్ రెడ్డి బోధన్ శాసనసభ్యులకు మంత్రి పదవి ఇవ్వాలని మేము బాల్కొండ నియోజకవర్గ కార్యకర్తల తరఫున, మా నా తరఫున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మల్లికార్జున్ ఖర్గే గారికి, ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులైన మల్లికార్జున్ ఖర్గే గారు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. వెంటనే మీరు గౌరవనీయులు పెద్దలైనటువంటి పి సుదర్శన్ రెడ్డి గారికి మంత్రి పదవినిచ్చి మా జిల్లాలో మా జిల్లాలో ఉన్నటువంటి పనులని మా ప్రజలకు సేవ చేసిన భాగ్యం కల్పించాలని మరొక్కసారి గౌరవనీయులైనటువంటి రేవంత్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, మరి మల్లికార్జున్ ఖర్గే గారిని, రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.